హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ వెల్నెస్ కోచ్. అందరికీ నమస్కారం. ఒక సెన్సిబుల్ టాపిక్తో మీ ముందరికి రావడం జరిగింది. ఆ టాపిక్ ఏంటి అంటే సూసైడ్స్. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే WHO వాళ్ళ నివేదిక ప్రకారం థర్డ్ మోస్ట్ డెత్స్కి కారణమైన రీజన్ ఏది అంటే సూసైడ్. ఈ సూసైడ్స్లో కూడా చాలామంది చాలా కారణాల చేత చనిపోవడం అనేది జరుగుతుంది. అందులో ఒకటి ఎలాగా అంటే ఎడ్యుకేషనల్ సిస్టమ్. ఇది చాలా సెన్సిబుల్ టాపిక్. ఎందుకు చెప్తున్నానంటే చనిపోవడానికి రీజన్స్ ఏవైతే వర్క్ ప్రెషర్స్ కానివ్వండి, రకరకాల రీజన్స్ ఉండి ఉండవచ్చు. కానీ వన్ ఆఫ్ the reason ఏంటి అంటే ఈ ప్రెషర్, ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న ప్రెషర్ వల్ల. అంటే ప్రెషర్ మనం పెట్టకపోయినా అది ఇండైరెక్ట్గా ఎట్లా స్టూడెంట్స్ మీద పడుతుంది అనేది నేను రీసెంట్గా ఒక ఈవెంట్లో నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని నేను మీకు ఎందుకు షేర్ చేసుకోవాలనిపించింది అంటే ఏ రకంగా మనం పిల్లల మీద మనకు తెలియకుండానే కొంత ప్రెషర్ని యాడ్ చేస్తున్నాం అనేది. ఇరవై ఇరవై ఒకటికి పదమూడు వేల మంది స్టూడెంట్స్ అనేది చనిపోవడం జరిగింది సూసైడ్ చేసుకుని. ఎందుకు, ఎలా? యాక్చువల్గా వచ్చేసి రెండు వేల పదకొండు నుంచి ఈ రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా డెబ్బై శాతం ఈ సూసైడ్స్ అనేవి పెరిగినాయి. ఎలా జరుగుతుంది అంటే ఇదంతా కూడా నేను ఒక రీసెంట్గా ఈవెంట్ అటెండ్ అవ్వడంతో ఆ ఈవెంట్కి ఆనుకుని ఇంకొక ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్లో ఏం జరుగుతుందంటే స్టార్టింగ్ నుంచి కూడా వాళ్ళ మీద ఎట్లాంటి ఒక రకమైన అంబియన్స్ క్రియేట్ చేశారనేది నేను మీకు చెప్తాను. స్టార్టింగ్లో కొంతమంది పిల్లల్ని తీసుకురావడం, తీసుకొచ్చి స్టేజ్ ఎక్కించడం, ఎదురుగా ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ రకంగా ప్రజెంట్ చేస్తున్నారంటే బ్యాక్గ్రౌండ్లో మంచి మ్యూజిక్ వచ్చి తిన పేరు సో అండ్ సో, తిను చాలా క్లాస్గా చాలా అందరితోనూ మాట్లాడుతూ ఉంటారు, సో తిను రేపొద్దున పెద్ద అయిన తర్వాత ఒక డాక్టర్ అవుతారు అనగానే వెంటనే తల్లిదండ్రులు ఆనందంగా క్లాప్స్ కొట్టడం, ఇతనికి కూడా ఒక రకమైన ఎగ్జైట్మెంట్ రావడం, ఆ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడం. ఇతను ఎవరైతే ఉన్నారో తిను చాలా అద్భుతంగా మ్యాథమెటిక్స్ చేస్తారు, సో దానివల్ల తిన ఇంజనీర్ అవుతారు, అదేవిధంగా ఆర్కిటెక్ట్ అవుతారు. ఈ రకంగా బ్యాక్గ్రౌండ్లో స్కోర్ రావడం, వాళ్ళకి పేరెంట్స్కి ఇంజెక్ట్ చేయడం, ఆ పేరెంట్స్ ఇంటికి వెళ్ళి ఆ ఫొటోస్ చూసుకుని మురిసిపోవడం, ఇదే జరుగుతుంది. ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి నర్సరీ లేదా ఎల్కేజీ, యూకేజీ ఈ ఫస్ట్ క్లాస్ ఈ సెక్షన్స్లో స్టార్టింగ్ టైంపాస్ కోసం చేస్తున్నారో లేదంటే ఈవెంట్స్ ప్రమోషన్ కోసం చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఎప్పుడైతే ఇలాంటివి వాళ్ళ మైండ్లోకి ఇంజెక్ట్ అవుతాయో నిజంగా లెవెన్త్ స్టాండర్డ్కి వచ్చేపాటికి సేమ్ వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఉంటుంది అన్న గ్యారంటీ అయితే లేదు. సో దానివల్ల అడిషనల్గా ప్రెషర్ తీసుకోవడం, అనుకున్న విధంగా వాళ్ళకి మార్క్స్ రాకపోవడం, ఇట్లాంటివి కూడా జరగచ్చు. ఇది కూడా ఒక రీజన్ అవ్వచ్చు అని నాకు అనిపించింది. అయితే ఈ విషయాన్ని మీకు ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే మనం ఆల్రెడీ ఏదైతే మనకు తెలియకుండా ప్రెజర్ వాళ్ళ మీద మనం చూపిస్తున్నామో, యాక్చువల్గా మనం మురిసిపోతూ ఉంటాం వాళ్ళని చూసుకుని, కానీ అది ప్రెజర్ అన్న విషయాన్ని మనం గమనించుకోనప్పుడు అది ఒక రీజన్ కావచ్చు. మట్టిగూడు పెట్టి లోపల కందిరిగా ఆ గొంగళ పురుగుని పెట్టి నేను నీ తల్లిని అని దాని ఎదురుగా ఎగరడం, అదేవిధంగా దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడం అద్భుతమైన సృష్టి కాదని నేను అన్ను. కానీ ఇక్కడ మనం మనుషులం కదా, సో చిన్నప్పటి నుంచి తనకేం కావాలి, తనకి ఏ ఇంట్రెస్ట్ ఉన్నాయి అనేది అలాంటి ఒక డెసిషన్ తను నిజంగా ఆ వయసులో తీసుకోగలడా? నిజంగా చిన్నప్పుడు తనకున్న ఇష్టం ఏదైతే ఉందో పెద్ద అయిన తర్వాత కూడా అది కంటిన్యూ అవుతుందా? ఈ విషయాన్ని మనం ఒకసారి ఆలోచించాలి. ఎన్ని ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ ఉన్న మధ్యన తనకి సేమ్ స్టేట్ ఆఫ్ మైండ్ ఉంచడానికి మనం ప్రయత్నం చేయడం అనేది కరెక్ట్ కాదు. తను ఏమి అవ్వాలనుకుంటుంది అని ఒక క్లారిటీ వాళ్ళకు ఉండాలి. వాళ్ళకి కావాల్సిన వనరుల్ని మనం కలిగించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అది అవుతారు. ఆ చేసే పని మీద ఆ ఇంట్రెస్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చేసే పని మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు ఖచ్చితంగా ప్రెషర్కి గురవుతారు. స్ట్రెస్, ఆల్రెడీ స్ట్రెస్ గురించి కూడా నేను ఒక ఇన్ఫర్మేషన్ చెప్పడం అనేది జరిగింది. సో దాన్ని ఒకసారి మీరు గోత్రూ చేయవచ్చు. టైప్స్ ఆఫ్ స్ట్రెస్సెస్ గురించి కూడా అందులో చెప్పడం జరిగింది. అందులో ఒకటి ఈ స్టూడెంట్స్ మీద పడే స్ట్రెస్. సో దయచేసి ఎప్పుడైతే మనం వాళ్ళని ప్రాపర్ వేలో మనం పెట్టగలుగుతామో ఆ మంచిగా వాళ్ళు రెడీ అవ్వడానికి ఉంటుంది. ఈ సూసైడ్స్ ఏ అయితే ఉన్నాయో, ఈ లెవెన్త్ అండ్ ట్వెల్త్ స్టాండర్డ్స్ ఏ అయితే ఉన్నాయో, I mean inter first year and second year వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం, ఎందుకంటే అక్కడి నుంచి స్విచ్ అవ్వాలి కాబట్టి. సో అలాంటి ప్రెషర్ వాళ్ళ మీద లేకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏమి ఇష్టం అనే దాని మీద మనం ఫోకస్ చేసి వాళ్ళు ఏ రకంగా మరులుతున్నారనే దాని మీద మనం ఫోకస్ చేయాలి తప్ప వాళ్ళ మీద ఎటువంటి డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ ప్రెషర్స్ అనేవి తీసుకురాకూడదు అనేది నా ఒపీనియన్. సో దాని మీద ఫోకస్ చేసి ముందరకు వెళ్ళడం చాలా మంచిది. Thank you very much.